హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజైతే మనము ఎస్ఎస్ఆర్ కలెక్షన్ అండ్ మిర్చి యార్డ్ దగ్గర అండ్ మనకి నల్లపాడు రోడ్డు అండ్ మనకి వచ్చేసరికి ప్రీవియస్లో కూడా సో మెనీ వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి వాచ్ చేసామండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అలానే మీకు వాట్సాప్ నెంబరు, నార్మల్ నెంబర్ అన్నీ కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి. అడ్రస్ అనేది నేను ముందు పెట్టాను, అంటే ముందు మీకు స్టార్టింగ్లో పెట్టాను. అలానే వీడియోలో మీరు చూసే డిజైన్స్ పిక్స్ కూడా నేనైతే షేర్ చేశాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మనకి అంతా కూడా శారీ మీద ఇలా silver lines, satin silver lines with మనకి శారీ మొత్తం షేడెడ్ అండ్ మనకంతా కూడా డిజైన్ అండ్ మనకంతా కూడా అంటే కొత్త డిజిటల్ ప్యాటర్న్ వచ్చిందనమాట. ఇది మనకి ప్లెయిన్ వస్తేనే ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ ఉందండి. మీకు డిజైనరీ ప్యాటర్న్ వచ్చి విత్ మనకు వచ్చేసరికి ఇది సెల్ఫ్ లైన్స్ వచ్చి అండ్ మనకంతా కూడా షేడెడ్ కూడా వచ్చిందంట వచ్చిందనమాట. మీరైతే ఒక్కసారి గమనించండి, కంప్లీట్గా ప్లెయిన్ అండ్ వీటికి చాలా తేడా ఉంది. విత్ మనకి క్వాలిటీ కూడా చాలా హెవీగా అయితే ఉందనమాట. అండ్ మళ్ళీ పళ్ళు అండ్ బ్లౌజ్ మళ్ళీ మనకి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సో అసలు ఈ డిజైన్ వచ్చి మనకి silver satin zari lines three thirty rupees అంటే అలా తీసేసుకోవచ్చండి. బయట మేబీ మనమైతే వేరే చోట కూడా షేర్ చేయలేమన్నమాట. ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది, బ్లౌజు పళ్ళు అన్ని కాంట్రాస్ట్. అండ్ సెకండ్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం with free shipping, single sari కూడా. రియలీ నైస్ కదా, రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా గోల్డ్ జెరీ బార్డర్ అండ్ మనకి gold zari checks lines with మనకి వర్క్ బ్లౌజ్ పట్టు మీద మెరూన్ రెడ్, రాణి pink, bottle green and wine colour and Krishna blue and navy blue అనమాట. అండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. హౌస్ విజిటింగ్ ఉందండి. అండ్ ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవాలని ఏం లేదు. గుంటూరు వాళ్ళు, కొంచెం నల్లపాడు, మంగళగిరి రోడ్డు ఇట్లా దగ్గరలో ఉండేవాళ్ళు, చుట్టుపక్కల ఉండేవాళ్ళండి, తెనాలి అట్లా దగ్గర రాగలిగిన వాళ్ళు, గుంటూరు కల్లా రాగలిగిన వాళ్ళు చక్కగా రండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. రెండు నెంబర్స్ ఇచ్చా, రెండు కూడా స్క్రోల్ అవుతుంటే వర్క్ బ్లౌజ్ అనమాట. అండ్ మరో డిజైన్ చూద్దాం. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకంతా కూడా సిల్వర్ షుగర్ స్టోన్ అండ్ ఇప్పుడు బాగా హల్చల్ విత్ మనకి ప్లెయిన్ సారీ అండ్ ప్లెయిన్ కూడా మనకి విస్కస్ జార్జెట్ అండ్ మనకి colour chart six colour chart red, mustard and Krishna blue and violet and navy blue and మనకి డార్క్ గ్రీన్ అనమాట. అండ్ మనకి వచ్చరికి పళ్ళుకి టజిల్స్ వస్తాయి అండ్ మనకి సారీ విత్ బ్లౌజ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. హెవీ వర్క్ వచ్చింది, బార్డర్ ఫోర్ సైడ్స్ విత్ మనకి సీ పళ్ళులో డిజైన్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్లౌజు బ్లౌజ్కి వచ్చరికి ఇది హ్యాండ్ డిజైన్ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీలోని. హౌస్ చక్కగా అండి. అంటే వీక్లీ మీకు సెవెన్ డేస్ అంటే వీరు చర్చికి వెళ్తారు. సండే రోజున చర్చ్ అవర్స్ తప్పించి మిగిలిన టైమింగ్స్ అంతా కూడా మీ మీరు తప్పకుండా హౌస్ విజిట్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఎవరి వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ డిజైన్ కూడా వాచ్ చేయండి. రియల్లీ నైస్, హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా హెవీ ఉంటాయి. ఎందుకంటే వీరి దగ్గర నుంచి మనము సో మెనీ వీడియోస్ ప్రమోషన్ అయితే ఇచ్చాం కదా, నో రిమార్క్ అనమాట. అన్నీ కూడా హెవీ క్వాలిటీ ఇస్తారు అండ్ జెన్యున్గా ఉంటారని మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. మనకు వచ్చేసరికి అంటే ఆలియా త్రీ షేడెడ్ డిజైన్స్ అందరికీ తెలుసు. అండ్ మనకైతే ఈ త్రీ షేడెడ్ ప్లెయిన్ మనం చూసాము. అయితే వీటి మీద వచ్చేసరికి మనకి ఇలా జెరీ ఫాయిల్ అనేది మనకి ఫస్ట్ టైం చూస్తున్నాము. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదన్నీ కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనమాట. బ్లాక్, గ్రే అండ్ మనకి పింక్, పర్పుల్, అలానే మనకి వచ్చరికి లైట్ గ్రీన్ అండ్ మనకి lemon yellow and baby pink, onion pink and మనకి ఇలా colour chart orange, Lux green, yellow and మనకి వచ్చరికి royal blue, రత్నావళి blue and pink colour, peach colour, red colour ఇలా అనమాట. ఇదంతా కూడా వచ్చరికి మనకి బ్రాండెడ్ విత్ మనకి box collection and four eighty rupees పడుతుంది విత్ మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్. అండ్ ఓపెన్ pick అయితే ఇలా ఉంటుందన్నమాట. సో నేను ఇందాక ఈ కలర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. పర్పుల్ అండ్ మనకి వైన్ అంటే మనకి light lavender, lemon yellow and green colour combination అనమాట. ఒకసారి సారీ అంతా ఒకసారి వచ్చేయండి. అంటే మనకి అంటే ఈక్వల్ రేషియోలోనే మనకి వచ్చరికి సారీ మనకి కలరింగ్ అనేది ఉంటుందన్నమాట. సేమ్ ఒక్కొక్క బిట్ ఒక్కొక్క సేమ్ రేషియోలోనే ఉంటుంది, ఒకటి ఎక్కువ తక్కువ అని ఏమి ఉండదు, మొత్తం ఇలా ఉంటుంది. అయితే మనకి మనకి పైన కింద ఏ కలర్స్ అయితే హైలైటెడ్ ఉంటాయి, ఇప్పుడు పర్పుల్ అంటే మనకి అది మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా మీకు క్యాటలాగ్ అండి అండి మీకు box collection single piece with మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. మనకి పెద్ద బోర్డర్ శారీస్ అనమాట. ఇవి ఏంటంటే ఇంకా ఎవర్ గ్రీన్, ఎప్పుడు ఇంకా మీకు క్రేజీ. అయితే మీకు వీటిలో ఫ్యాబ్రిక్ ఏంటి అంటే వాటి మీద ఇచ్చిన ప్రింటెడ్ కాన్సెప్ట్, డిజైనరీ కాన్సెప్ట్ ఇవి చూడండి మీరు. మనకి పెద్ద బార్డర్స్ సో మెనీ చూస్తాం, కానీ అయితే మీకు వచ్చరికి హెవీ క్వాలిటీ అనమాట. మనకు వచ్చరికి హెవీ హెవీ లేజరు విత్ మనకి వచ్చరికి బార్డర్ అంతా కూడా మనకి ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. పింక్, చిలక పచ్చ, ఎమరాళ పచ్చ, నావీ బ్లూ, గ్రే కలరు, అలానే మనకి రామా గ్రీన్ అండ్ మనకి బార్డర్ మీద అంతా కూడా మనకి సిల్వర్ మనకి హెవీ హెవీ డబుల్ ఫాయిల్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ మీద అండి మళ్ళీ సారీ మీద అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ ఉంటుంది. రియల్లీ రియల్లీ నైస్, కొత్త డిజైన్ అండి, పటోలా కాదు. మనకి అంతా కూడా న్యూ డిజైన్స్, ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. Five hundred rupees free shipping. కాంట్రాస్ట్లో ఏంటంటే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వన్ మీటర్ వన్ మీటర్ ఉంటుంది. కంప్లీట్గా శారీ అనేది అట్రాక్టబుల్గా రెడీ చేశారనమాట. న్యూ వాల్యూమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మాకు పట్టు లెనిను ఎంతమంది అడుగుతున్నారంటే అంతమంది అడుగుతున్నారు. కలర్స్ అయితే సూపర్ ఉంటాయి. సన్న డిజైను, దమయంతి పచ్చ, మనకి magenta pink, dark lavender and మనకి మెహందీ గ్రీను అండ్ మనకి పీకాక్ గ్రీను, అలానే మనకి గ్రే గ్రే స్నఫ్ షేడు, అలానే మనకి వచ్చేసరికి పింఛం బ్లూ అండి, నెమలి పింఛంలో ఉండే బ్లూ షేడ్ అనమాట. కిందంతా కూడా గోల్డ్ జెరీ లైన్స్, మొత్తం అంతా కూడా చిన్న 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 ప్రింటెడ్ బుటా అనమాట. Really nice. ఇందులో ఎంత వాష్ చేసినా ఇది పోతుంది అని లేదండి, ఎలాగైనా ఉతుక్కోండి మీరు రఫ్ అండ్ టఫ్గా సారీ అనేది అలా నిలబడిపోతుంది అనమాట. మెత్తగా కూడా ఉంటుంది. అండ్ మనకి ఇది హెవీ హెవీ లెనిన్, పట్టు లెనిన్ అయితే వస్తుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. కానీ పెట్టిన ప్రతి రూపాయికి మీకు సారీ ఉపయోగపడుతుంది, చాలాసార్లు ఉపయోగపడుతుందండి. అది మాత్రం గ్యారంటీ అయితే రాస్తాం. పళ్ళు అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా వస్తుందన్నమాట. అండ్ ఎస్ఎస్ఆర్ కలెక్షన్ తప్పకుండా విజిట్ చేయండి. మన గుంటూరులోని హౌస్ అనేది మీకు నేను అడ్రస్ అనేది పెట్టా ముందుగానే, మిర్చి యార్డు నల్లపాడు రోడ్ అనమాట. ఇంకా మీకు ఏదైనా ఇన్ కేస్ డౌట్ ఉంటే కూడా మీకు వారు లైవ్ లొకేషన్ షేర్ చేస్తారు. ఇంటికి వెళ్ళి చక్కగా ఇంకా అదర్ కలెక్షన్ కూడా ఉంటుంది. అంటే నైటీస్ అని, అలానే టాప్స్ అని, బ్లౌజ్ పీసెస్ అని, లోపల లంగాలని, అలానే మీకు సారీస్లో ఇంకా నేను పెట్టే టయానికి మీరు వెళ్ళేటానికి వన్ డే గ్యాప్ వచ్చిందనుకోండి, చక్కగా అప్డేటెడ్ డిజైన్స్ కూడా ఉంటాయి. చక్కగా వాచ్ చేసి హ్యాపీగా నచ్చిన సారీ తీసుకోవచ్చండి. హౌస్ విజిటింగ్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ పీస్ అండి, అంటే మరొక డిజైన్. ఇది కూడా మనకి box catalogue and box packing, single single catalogues and మనకి gap border, zari lines and sari కట్టుకుంటే షేడెడ్ అంతా కూడా design concept. Five fifty rupees పడుతుందండి. మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకు వచ్చరికి మొత్తం ఓవరాల్ ఎయిట్ కలర్ చార్ట్ అనమాట. ఇది కూడా మనకు వచ్చరికి పీకాక్ బ్లూకి మనకి నావీ బ్లూ, కోరాకు వచ్చరికి మనకి ఎల్లో రెడ్. కింద మీరు బార్డర్ మీద ఒక్కటైతే గమనించండి, లైట్ అండ్ డార్క్ షేడ్ ఉంది. ఒకటి ఓపెన్ పిక్ ఉంటుంది కదా బ్రిక్, అలానే మనకి గ్రే, మస్టర్డ్, పిస్తా గ్రీన్, గ్రే నేను మెరూన్ ఓపెన్ చేస్తే కింద బార్డర్లో మీరు గమనిస్తే షేడెడ్ ఉంది. ఒకటే బార్డర్ మీద మనకి గోల్డ్ లైన్స్ అయితే ఇంత అట్రాక్టబుల్గా ఉండదు. మనకి light and dark maroon red shaded ఉంది. మనకి ఆ జెరీ లైన్స్ మీద బార్డర్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. విత్ సారీ మీద అంతా డిజైన్ కాన్సెప్ట్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ చూడండి, ఇందాక మీకు నేను బ్లౌజ్ చూపించా, ఇప్పుడు పళ్ళు మయూరి పికాక్స్ ఎంత బాగుందో కదా. ఐదు వందల యాభై రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఏంటంటే నన్ను చాలామంది అడిగినటువంటి కలెక్షన్ అండి, లేజర్ జార్జెట్ మీద వర్కులు. ఇవి ఏంటంటేనండి మనకి ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా సంథింగ్ స్పెషల్. ఇప్పుడు డైలీ సెవెన్ డేస్ మనం సెవెన్ సారీస్ జస్ట్ అనుకుందాం, ఇలా ఒకటి మధ్యలో సంథింగ్ స్పెషల్గా ఉంటుందన్నమాట. సో అలా ఉండే డిజైన్స్ ఇవి. Green and sky blue and మనకి పీచ్ అండ్ లక్స్ గ్రీన్. మొత్తం కింద బార్డర్ అంతా ఏంటంటే స్పెషల్ ఆల్ ఓవర్ థ్రెడ్ వర్కేనండి. మొత్తం ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ విత్ కింద మీకు పైపింగ్ ఉంది చూసారు. పళ్ళు మీద ఏంటంటే ఫుల్ ఉంటుంది, టూ మీటర్స్ వరకు స్టోన్ వర్క్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ పళ్ళు ముందు మనకి కుచ్చుళ్ళ వరకు ఏంటంటే మొత్తం శారీ రన్నింగ్ నుంచి మనకి ఇలా కుచ్చుళ్ళ వరకు అంటే నీ లెంత్ మోకాళ్ళ వరకు వర్క్ వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి, మెత్తగా ఉంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ ఫ్యాన్సీలు, వర్కులు, అలానే మనం వచ్చేసరికి క్యాటలాగ్స్ చూసాం కదా, కొన్ని పట్టు శారీస్ చూద్దామండి. పెట్టుబడులకు అడుగుతున్నారు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలేనండి. అండ్ మనకి బెనారసీ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు మనకి గ్రీన్ పింక్ కదా, పింక్ బ్లౌజ్, మెరూన్ గ్రీన్ కదా, గ్రీన్ బ్లౌజ్. మొత్తం శారీ మీద బుటాతో పాటు మనకి అడిషనల్ ఏంటంటే మీనా వర్క్ ఉంటుంది. మీనా వర్క్ ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడ వచ్చేసరికి మనకి అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ అంటారా, అసలు మెత్తగా అయితే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే twenty five thirty five forty లోపు వాళ్ళకి సూపర్ అండి. Just six fifty rupees. కానీ కట్టుకొని మీరు ఏదైనా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఒక వడ్రాణం పెట్టుకొని బాగా హెవీగా రెడీ అయ్యారనుకోండి, మీకు ఆల్రెడీ ఇప్పుడు చిలకపచ్చ ఉంది, ఆల్రెడీ ఏదైనా మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ ఉంటే దీనికి వేసుకున్నారంటే అండి, శారీ అంటే ఏంటంటే మనకి మనమే హైలైటెడ్ చేసుకోవడం అనమాట. అంత హైలైటెడ్ అవుతుంది. కానీ మనకి బ్లౌజ్ మీద కూడా వర్క్ ఉంది. కొన్ని స్మాల్ స్మాల్ టిప్స్ కూడా అండి విత్ ఫ్రీ షిప్పింగ్తో just six fifty rupees. Next అసలు ఈ బాందిని డిజైన్ అయితే సూపర్ అండి. అండ్ మనకి వచ్చరికి ఇది టై అండ్ డై వస్తుంది. అంటే కిందంతా కూడా మనకి జెరీ బార్డర్ ఉంటుంది, ఒరిజినల్ జెరీ బార్డరు. పైనంతా కూడా టై అండ్ డై వస్తుంది. అండ్ సారీ మీద కూడా మీకు tie and dye and weaving ఉంటుంది విత్ బాందిని డిజైన్. ఇది మీరు గమనిస్తే రాయల్ బ్లూ కలర్కి రత్నావళి బ్లూ కలర్, ఇది పళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్కి మళ్ళీ మీకు సేమ్ జెరీ జెరీ అనేది వస్తుందన్నమాట.
రియల్లీ నైస్ అండి. ఇందులో ఏమేమి కలర్స్ వచ్చినాయి చూద్దాము. సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. నాకు తెలిసి ట్వెల్వ్ హండ్రెడ్ ఆన్లైన్లో ఉంది అండ్ అదర్ ఇన్స్టా యాప్స్లో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి. ఈ ప్యాటర్న్ మాత్రం రియల్లీ నైస్. ఇది కూడా ఏంటంటే ఎంత వాష్ చేసినా ఏం చేసినా మనకి అలానే ఉంటుంది. విత్ మనకి ఏంటంటే ఇవి కట్టుకుంటే మాత్రము, అంటే ప్రతిసారి పట్టు చీర కట్టుకోలేము అనుకునేటప్పుడు ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ స్పెషల్ అపీరెన్స్కి కానీ చాలా బాగుంటుంది. రెడ్, గ్రీన్, ఎమరాల పచ్చ, వైన్ అండ్ రాయల్ బ్లూ, రత్నా రత్నావళి బ్లూ, త్రీ కలర్ చార్ట్ అయితే చూసామన్నమాట. Really nice. Last time ఇవి జెరీ టిష్యూలు షేర్ చేసినప్పుడు లైట్ వెయిట్ పోచంపల్లిలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. గ్రీన్ ఓపెన్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు చూసినంత బ్లౌజ్ అనమాట. జెరీ లైన్స్, టిష్యూ అండ్ మనకి హ్యాండ్స్కి సాటిన్ బార్డర్ విత్ మీకు శారీ అంతా ఇలా వస్తుంది. సాటిన్ బార్డర్ మీద పోచంపల్లి డిజైన్, జెరీ లైన్స్ విత్ మనకి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ టిష్యూ ఉంటుంది అండ్ బ్లూ కలరు. అలానే మనకి వచ్చేసరికి next one purple. Really nice అండి. SSR collection.